లేకపోతే ఎండ్ కార్డ్ పడే అవకాశం ఉంటుందా ట్రంప్?
ఈ ఈ అవకాశాలు ఉంటాయా అనేది ఊహాగానం. ఊహాగానాలు యుద్ధం విషయంలో చేస్తే ఎట్లా? అందువల్ల ఇప్పుడున్న సిచ్యువేషన్ మనం అసెస్ చేయగలం తర్వాత తప్ప ఫ్యూచర్ గురించి మనం ఎప్పుడూ స్పెక్యులేట్ చేయకూడదు. అందులో వార్ గురించి అసలే స్పెక్యులేట్ చేయకూడదు. ఎందుకంటే అనేక ఇఫ్స్ అండ్ బట్స్ ఉంటాయి, చివరి నిమిషాల్లో ఏం జరుగుతుంది. ఇప్పటి వరకు కుదిరింది ఏంటి అంటే, అమెరికా ఒక ప్రతిపాదన చేసింది, ముప్పై రోజుల కాల్పుల విరమణ జరిపి ఆ కాల్పుల విరమణ సమయంలో సమస్యకు ఒక శాశ్వత పరిష్కారం కనుగొనే దిశగా చర్చలు జరగాలి అని. సో ఈ ప్రతిపాదనకు ఉక్రెయిన్ అంగీకరించింది. ఇప్పుడు రష్యా కూడా ఒక రకంగా అంగీకరించింది అని అంటున్నారు. ఇప్పుడు ట్రంప్ పుటిన్ మాట్లాడుకున్న తర్వాత వైట్ హౌస్ ఇచ్చిన స్టేట్మెంట్ అయితే అమెరికా ప్రతిపాదనను రష్యా అంగీకరించింది అని. అయితే అంగీకరించడంలో షరతులు వర్తిస్తాయి అనే రీతిలో అంగీకరించినట్టుంది. అంటే మొత్తం అన్ని రకాల కాల్పులు ఆగిపోవాలి అన్ని చోట్ల అని అమెరికా ప్రతిపాదిస్తే ముప్పై రోజుల పాటు పాక్షికమైన కాల్పుల విరమణ, పార్షియల్ సీజ్ ఫైర్కు రష్యా అంగీకరించినట్టుంది. ఎందుకంటే ఈ మీడియాలో వస్తున్న కథనం ప్రకారం మీకు ఈ ఎనర్జీ పవర్, విద్యుత్ వ్యవస్థలు, ఇంధన వ్యవస్థలు వీటిపైన దాడులు ఆపుతాము అని. సో ఈ ఇదొక పా తర్వాత నెక్స్ట్ ఫేజ్ ఆఫ్ సీజ్ ఫైర్లో మీకు బ్లాక్ సీ పైన కాల్పుల విరమణ జరుగుతుందని, తర్వాత పూర్తి స్థాయిలో కాల్పుల విరమణ జరుగుతుందని. అందువల్ల ఇది ఇమీడియట్గా ఒక వెసులుబాటు అయితే ఇస్తుంది. ఎందుకంటే వారంటే ప్రతిరోజు కొన్ని వందల ప్రాణాలు కల గాలిలో కలిసిపోవడం, వారంటే కొన్ని వే వందల కోట్ల ఆస్తి నష్టం, వారంటే రక్తపాతం. కనుక ఒక్కరోజు కాల్పులు ఆగినా ఆ మేరకు ఉపయోగమే. సో అందువల్ల డెఫినెట్గా మనం ఆహ్వానించాలి ఉక్రెయిన్ వార్కు పాక్షిక కాల్పుల విరమణ జరిగినా అది ఉపయోగం. కానీ ఫండమెంటల్ ఇరిటెంట్స్ అనేది ఇప్పటికీ మిగిలి ఉన్నాయి. సో దీనిపైన అవగాహన కుదరడం అనేది అంత ఈ సులభమైన విషయం కాదు. ఫండమెంటల్ ఇరిటెంట్స్ ఏంటి? ఒకటి, రెండు, రష్యా ఈ బ్యాటిల్ ఫీల్డ్ యుద్ధ భూమిలో ఉక్రెయిన్కు చెందిన ఒక ట్వంటీ పర్సెంట్ ల్యాండ్ ఆక్రమించింది. ట్వంటీ పర్సెంట్ ల్యాండే కాదు, ఇప్పుడు రష్యా ఉక్రెయిన్ బార్డర్లో ఉన్న జఫ్రోజియా విత్ పవర్ ప్లాంట్ కూడా రష్యా అధీనంలో ఉంది. అలా దీనికి బదులుగా ఉక్రెయిన్ ఒక దశలో రష్యన్ భూభాగంలోకి వెళ్ళి కరస్క్ అనేటువంటి ప్రాంతంలో కొంత భూభాగాన్ని ఆక్రమించింది. ఉక్రెయిన్ ఆలోచన ఏముండే అంటే, ఎప్పుడైనా చర్చలకు కూర్చున్నప్పుడు మీరు ఈస్టర్న్ యుక్రెయిన్ అంటే లుహాన్స్క్, డొనెస్క్, డాంబాస్ ఈ ప్రాంతాల్లో రష్యా తూర్పు ఉక్రెయిన్లో ఆక్రమించుకున్న ట్వంటీ పర్సెంట్ ల్యాండ్ మీరు వెకేట్ చేస్తే కరస్క్ ప్రాంతంలో మేము ఆక్రమించుకున్న ల్యాండ్ విడ్రా వెకేట్ చేస్తాం. సో ల్యాండ్ ఎక్స్చేంజ్ ద్వారా ఒప్పందం కుదురుతుంది అనేది ఉక్రెయిన్ ఆలోచన. కానీ జరిగిన పరిణామం ఏంటంటే ట్రంప్ పవర్లోకి వచ్చి ఉక్రెయిన్కు మద్దతు ఇవ్వనని ప్రకటించి యుద్ధ భూమిలో రష్యాకు ఆధిపత్యాన్ని ఇచ్చారు. ఆపరేషన్ కరస్క్ పుటిన్ చేపట్టడానికి ట్రంప్ వెసులుబాటు ఇచ్చాడు. మధ్యలో ఉక్రెయిన్కు ఆయుధ సరఫరా నిలిపివేశాడు, ఇంటెలిజెన్స్ షేరింగ్ ఆపేశాడు, క్లియర్గా పుటిన్కు మద్దతుగా యునైటెడ్ నేషన్స్లో ఓట్ ఓటేశాడు, మాట్లాడాడు, యూరప్కు దూరమయ్యాడు. ఈ పరిణామాలన్నీ కూడా రష్యాకు స్ట్రాటజిక్ అప్పర్ హ్యాండ్ ఇచ్చింది, బ్యాటిల్ ఫీల్డ్ అప్పర్ హ్యాండ్ ఇచ్చింది. దాంతో రష్యా ఏం చేసిందంటే తాము ఉక్రెయిన్కు కోల్పోయిన కరస్క్ ప్రాంతంలో ల్యాండ్లో నైంటీ పర్సెంట్ రిక్లెయిమ్ చేసుకుంది. అందువల్ల ఉక్రెయిన్ బలగాలను వెనక్కు నెట్టి రష్యా తన ప్రాంతాన్ని తిరిగి తెచ్చుకుంది. ఎందుకంటే నార్త్ కొరియాతో కుదిరిన ఒప్పందం ప్రకారం ఉత్తర కొరియాకు చెందిన పదివేల మంది సైనికులు రష్యా తరఫున ఉక్రెయిన్ బలగాలపైన ఈ కరస్క్లో పోరాడారు. సో ఉక్రెయిన్ ఆలోచన ఏముండే అంటే రష్యా గనక ఈ కరస్క్ ప్రాంతాన్ని కాపాడుకోవటానికి తన బలగాల్ని కనుక అటువైపు తిప్పితే ఈస్టర్న్ యుక్రెయిన్లో తాము కోల్పోయిన ల్యాండ్ను కొంతైనా తిరిగి తెచ్చుకోవచ్చని ఉక్రెయిన్ అంచనా వేసింది. ఎందుకంటే ఈస్టర్న్ ఉక్రెయిన్లో బ్యాటిల్ నడుస్తుంది, ఆడ కరస్క్ ప్రాంతంలో ఉక్రెయిన్ అప్పర్ హ్యాండ్ సాధించింది. సో ఆటోమేటిక్గా కరస్క్ను కాపాడుకోవాలంటే ఈస్టర్న్ యుక్రెయిన్లో రష్యన్ డిఫెన్స్ వీక్ అవుతుంది. కానీ పుటిన్ ఏం చేశాడు, ఈ ఈస్టర్న్ యుక్రెయిన్లో ఉన్న తన బలగాల్ని కదిలించకుండా కరస్క్ ప్రాంతంలో ఉక్రెయిన్తో ఫైట్ చేయడానికి ఆపరేషన్ కరస్క్లో భాగంగా క్రుస్క్ అంటున్నారు, కరస్క్ అంటున్నారు, దాంట్లో భాగంగా నార్త్ కొరియాతో ఒప్పందం చేసుకొని నార్త్ కొరియన్ సోల్జర్లు పదివేల మంది వచ్చి ఒక రష్యా తరఫున ఫైట్ చేశారు. దీంతో ఉక్రెయిన్కోమో అమెరికా బలగాలు ఇవ్వమంటే ఇవ్వలేదు, యూరప్ బలగాలు ఇవ్వమంటే ఇవ్వలేదు. కానీ రష్యా ఈస్టర్న్ యుక్రెయిన్లో తన రెయిన్ఫోర్స్మెంట్లను, తన మిలిటరీ బలగాలను తగ్గించకుండానే, తగ్గించాల్సిన అవసరం లేకుండానే ఆపరేషన్ కరస్క్ పూర్తి చేసింది. దాంతో ఇప్పుడు ఉక్రెయిన్కు బార్గెనింగ్ చెప్పలేదు. అంటే ఇప్పుడు ఉక్రెయిన్ ఈ శాంతి ఒప్పందాన్ని హ్యూమిలియేటింగ్గా ఒప్పుకోవాల్సింది, అవమానకరంగా. అంటే తన ఇరవై శాతం భూభాగాన్ని కోల్పోయి, పైగా ట్రంప్ క్లియర్గా అమెరికా ఏమంటుంది మర్చిపోండి అంటున్నది, టూ థౌజండ్ ఫోర్టీన్ కన్నా ముందున్న ఉక్రెయిన్ బార్డర్ సాధ్యం కాదు అని పుటిన్కి అనుకూలంగా అమెరికా మాట్లాడుతుంది. సో అందువల్ల బ్యాటిల్ ఫీల్డ్ అప్పర్ హ్యాండ్ ఉంది పుటిన్కు. తర్వాత స్ట్రాటజిక్ అప్పర్ హ్యాండ్ కూడా పుటిన్కే ఉంది. ఎందుకంటే అమెరికా రష్యా కలిసి వచ్చి ఉక్రెయిన్కు మద్దతు ఇస్తే ఇవాళ మూడేళ్ల తర్వాత కూడా రష్యా ఉక్రెయిన్ ఓడించలేకపోయింది కలిసి వచ్చిన కారణాన. వాస్తవంగా టూ థౌజండ్ ట్వంటీ టూలో వార్ మొదలైనప్పుడు ఊహించింది ఏంటంటే ఒక వారం రోజుల కన్నా ఎక్కువ ఉక్రెయిన్కు పట్టదు ఉక్రెయిన్ పడిపోవటానికి అని. ఒక దశలో కీవ్ ఉక్రెయిన్ రాజధానికి ఇరవై ముప్పై కిలోమీటర్ల దగ్గరికి కూడా రష్యన్ బలగాలు వచ్చాయి. ఆ దశలో అమెరికా యూరప్ల సహకారం వల్ల America sixty five billion dollars military సాయం చేసింది, Europe fifty one billion dollars military సాయం చేసింది, ఆయుధాలు ఇచ్చింది, ఇంటెలిజెన్స్ షేర్ చేసింది. దీంతో ఉక్రెయిన్ మూడేళ్లుగా యుద్ధం చేయగలిగింది. వాస్తవంగా వారం రోజులు కూడా పట్టకపోవు. అందువల్ల యుద్ధ భూమిలో ఆ అమెరికా యూరప్ల సహకారంతో ఉక్రెయిన్ పోరాడగలిగింది. కానీ ఇప్పుడు ఏం జరిగింది, అమెరికా సహాయం చేయనని ప్రకటించేసింది. మీరు మధ్యలో ఈవెన్ ఆపేసింది కూడా, ఇంటెలిజెన్స్ షేరింగ్ కూడా. యూరప్ ఒక్కటే ఉక్రెయిన్కు సహకరించినా కూడా ఉక్రెయిన్ నిలబడలేదు. పైగా అమెరికా నేరుగా రష్యాకు మద్దతు ఇస్తోంది, రష్యాతోనే ఆర్థిక ఒప్పందాలు కుదుర్చుకుంటోంది. సో ఈ ప్రక్రియ స్ట్రాటజిక్గా కూడా పుటిన్కి అప్పర్ హ్యాండ్ ఇచ్చింది. అంటే the world order has change. Trump అధికారంలోకి వచ్చాక రష్యాకు అనుకూలంగా వరల్డ్ ఆర్డర్ను ట్రంప్ మార్చేశాడు. సో ట్రంప్ రష్యాకు అనుకూలంగా మారిపోయాడు. ట్రంప్కి ఎందుకు మారుతున్నాడు అంటే ఆయన ట్రంప్ కారణాలు ట్రంప్కు ఉన్నాయి. ఎందుకంటే అమెరికా ఎకనామిక్ ఇంట్రెస్ట్లు ఉన్నాయి. ఎందుకంటే ఎలాగూ ఉక్రెయిన్ నిలబడదు, బలవంతులతో స్నేహం చేస్తే తనకు ఆర్థికంగా ఉపయోగపడుతుంది. ఉక్రెయిన్లో ఇంకా బలహీనపడితే ఉక్రెయిన్ తన రేర్ ఎర్త్ మెటల్స్లో ఫిఫ్టీ పర్సెంట్ ఇచ్చేస్తుంది. రష్యాను దగ్గర తీసుకొని చైనాను ఎదుర్కోవాలి. దీన్ని రివర్స్ కిసింజర్ డిప్లొమసీ అంటారు. సెవెంటీస్లో కిసింజర్ అమెరికన్ ఫారిన్ పాలసీ నడుపుతున్న రోజుల్లో, ప్రెసిడెంట్ నిక్సన్ ఉన్న రోజుల్లో అనుసరించిన విధానం ఏంటంటే, సోవియట్కు చైనాకు విభేదాలు వస్తే చైనాను దగ్గరికి తీసి సోవియట్ యూనియన్ ఐసోలేట్ చేసే పని కిసింజర్ చేశాడు. ఇప్పుడు కిసింజర్ డిప్లొమసీకి రివర్స్గా రష్యాను దగ్గర తీసుకొని చైనాను ఐసోలేట్ చేయాలి అనేది ఒక వ్యూహం. సో కారణాలు ఏదైనా బ్యాటిల్ ఫీల్డ్లో పుటిన్కి అడ్వాంటేజ్ ఉంది, స్ట్రాటజిక్ రంగంలో కూడా పుటిన్కి అప్పర్ హ్యాండ్ ఉంది. అందువల్ల ఉక్రెయిన్ పరిస్థితి ఏంటంటే ఒక అవమానకరమైనటువంటి ఒప్పందానికి రష్యా ఉక్రెయిన్ అమెరికాలో కుదుర్చుకొని ఉక్రెయిన్ పైన నెడితే ఉక్రెయిన్ యూరప్ ఇంకేమీ చేయలేని దుస్థితిలో ఉంది. అందువల్ల it's an unequal negotiations. ఒక అన్ఈక్వల్ బార్గెయిన్లో బహుశా శాంతి ఒప్పందం కుదిరితే కుదరవచ్చు, ఎందుకంటే ఇంకో మార్గం లేదు కనుక. నేను ఇంతకుముందు వివరించినట్లు బ్యాటిల్ ఫీల్డ్ అడ్వాంటేజ్ రష్యాకే ఉంది, స్ట్రాటజిక్ అడ్వాంటేజ్ రష్యాకే ఉంది, ఉక్రెయిన్కి ఏ రకమైన అడ్వాంటేజ్లు ఉక్రెయిన్ లేదు. అలాంటి పరిస్థితుల్లో డీల్ కుదిరితే కుదరచ్చు, అది వార్ ఎండ్ చేయొచ్చు. కానీ యుద్ధంలో ఉక్రెయిన్ తీవ్రంగా నష్టపోయి ఈ రకమైన పరిస్థితి ఒప్పందానికి కుదుర్చుకోవాల్సిన పరిస్థితి నెట్టివేయబడచ్చు.
Right sir, thank you so much sir, చాలా ఇంట్రెస్ట్.